హాయ్ అండి, welcome back to my channel. Nenu na kutumbam vlogs. అందరు ఎట్లున్నారండి, బాగున్నారా? పిల్లలు వెళ్ళిన తర్వాత వ్లాగ్ షూట్ చేద్దామని సడన్గా అయితే నాకు థాట్ వచ్చేసింది. ఇంక అందుకోసం ఎంబటే ఫోన్ తీసుకొని వ్లాగ్ షూట్ చేయడం స్టార్ట్ చేశాను. నా చపాతీ చూడండి రౌండ్గా వచ్చింది. చపాతీ మా ఆయన కోసం రెడీ చేస్తున్నా. చపా డైట్ చేసేటప్పుడు ఆయిల్ వేసుకోవద్దు కదండి, మరి మా ఆయన అయితే ఆయిల్ వేసే చపాతీ కాలవమంటాడు. వచ్చిందా నాకు ముద్ద పెట్టు. ఇంకా పొద్దున పెట్టున్నా
నేను తినేటట్టు పెడతా, నా దగ్గర తింటే.
అంతేనా?
మ్మ్. నా హైట్కి నేను తినేదానికి వేరు ఉంటుంది.
ఎట్లా తింటున్నా?
చీమ చీమ తింటుంది.
చీమ తిన్నా తింటున్నా నేను. నీకు కావాలని ఆలుగడ్డ ఉందనే నేను నీకు చపాతీ ఇచ్చిన. టమాటా కూర బాక్స్లో పెడతా. ఊరోళ్ళు కూడా చూడడానికి ఇష్టపడుతుంది. మా ఆయన అయితే బయలుదేరిండు, బాక్స్ రెడీ అయిపోయింది, బ్రేక్ఫాస్ట్ కూడా ఇంకా పెట్టేశాను కదా. అక్కడ మా ఆయన సీరియస్గా మాట్లాడినని మీరు అనుకుంటారేమో, చాలా జోక్గా కామెడీగా మాట్లాడుకుంటున్నాం మేము. టామ్ అండ్ జెర్రీ లాగానే ఇంకా మాట్లాడుకుంటూ ఉంటాము తన ఇంట్లో ఉన్నంతసేపు. ఇంకా తను వెళ్ళిన తర్వాత, పిల్లలు వెళ్ళిన తర్వాత ఎప్పుడు వస్తారు అబ్బా పిల్లలు, మా ఆయన ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తూ ఉంటాం. పిల్లలు వచ్చిన తర్వాత మా ఆయన కోసం ఎదురు చూస్తూ ఉంటా, అన్నీ ఉంటా కదా. ఫ్రెండ్స్, మార్నింగ్ అయితే నేను వెజిటేబుల్స్ తీసుకొచ్చాను కదా. ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్టోరీ ఉంది. వెజిటేబుల్స్ కొన్ని ఆకుకూరలు అయితే తీసుకొచ్చినాం కానీ ఇదిగోండి పండు మిర్చి అయితే వంద రూపాయలకి కేజీ అంట. నేనైతే పావు తీసుకొచ్చిన, గోంగూరలో వేసి గోంగూరలో నూరుకుందామని చెప్పి గోంగూర పచ్చడి చేసుకుందాం. పండు మిర్చి గోంగూర అంటే చాలా ఇష్టం నాకు. చూపిస్తాను ఆగండి, బ్యాక్ కెమెరా ఆన్ చేసి ఏం తీసుకున్నామని. ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క రకంగా ఆలోచించి తీసుకొచ్చాను, చూపిస్తాగండి. ఇదిగోండి ఈ టెంకాయ ఎందుకు తెచ్చిన్నో వీడియో షేర్ చేస్తా మీకు. ఇది దీంతో గర్జలు చేస్తా, గజ్జికాయలు ఏమంటారు కదండి, అది చేస్తా. మా తోటికోడల దగ్గర నేర్చుకున్నా నేను, అది చేద్దామని తెచ్చిన. కొన్ని ఒక ఐదారు ట్రై చేద్దాము, సక్సెస్ అయితే మళ్ళీ తెద్దామని చెప్పి. పండు మిర్చిలు చూడండి వంద రూపాయల కేజీ అంట. ఇవన్నీ కింద పోస్తున్నానండి. ఇట్లా కూరగాయలు నిండుగుంటే ఇంట్లో ఆడవాళ్ళకి మంచిగా అనిపిస్తుంది కదా, ఏ టెన్షన్ ఉండదు పొద్దున మార్నింగ్కి. ఇది ఉసిరికాయలు తీసుకొచ్చాను, ఇవి హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేద్దామని. ఇంకా మార్నింగ్ డైలీ మార్నింగ్ తా అల్లము ఇది తాగాలని ఒక డ్రింక్ షేర్ చేస్తాను మీకు, అందుకోసం తెచ్చాను. కలరు భలే ఉంటుంది కదండి. ఈ కలర్ శారీ కూడా సూపర్ ఉంటుంది కదా. సేమ్ ఇదే combination, colour combination, green blouse and ఈ రెడ్ కలర్ శారీ సూపర్ ఉంటుంది కదా, డ్రెస్ అయినా శారీ అయినా. పావుకి ఎన్ని వచ్చినాయి చూడండి. ఈ గోంగూరకు సరిపోతాయో లేదో అసలు అర్థం కావట్లేదు. గోంగూర కూడా చలికి మొలవట్లేదంట. ఇదే ట్వంటీ రూపీస్ కట్ట. సరే, నా కోరిక ఉంది కాబట్టి కొంచెం దీనికి సరిపోతుండొచ్చు, చేసుకుందామని చెప్పి తీసుకొచ్చాను. ఉసిరికాయలు చూడండి, థర్టీ రూపీస్కి పావు. చాలా మంచిది హెల్త్కి. డ్రింక్ నేను మీకు షేర్ చేస్తా, అందుకే అన్న ఒక్కొక్కటి ఒక్కొక్క రీజన్తో తీసుకొచ్చిన అని చెప్పి. అంటే కనపడగానే, అంటే నేను వెళ్తే ఏంటంటే నచ్చినవి తెచ్చుకుంటాను అనమాట. కూరగాయలు ఇవి, నిమ్మకాయలు. మా ఆయన కూడా మంచిగా తీసుకొస్తాడు, కాకపోతే నాకు నచ్చినవి తెచ్చుకుంటా కదా వెళ్తే, అందుకనే బ్రతిమలాడుకుంటా ఉంటా. రైతు బజార్ అంటే ఆయనకు నచ్చదు కదా. అంటే వెజిటేబుల్స్ తేవడం తీసుకొస్తారు, కాకపోతే మార్కెట్కి వెళ్ళడం నచ్చదు అట్లా. ఇగోంది ఈ క్యారెట్లు బీట్రూట్లు తీసుకున్నాడు మా ఆయన. ఇంకో ఎర్లీ ఈరోజు మార్నింగ్ వెళ్ళేటప్పుడు కూడా చెప్తుండే నాకు, జ్యూస్ చేసి జ్యూస్ చేసిన తర్వాత వచ్చిన పిప్పితోని స్వీట్ ప్రిపేర్ చేయి, హల్వా చేయి అని చెప్తుండే నాకు. నాకు భయం వేస్తుంది క్యారెట్లు ఈ బీట్రూట్లు అయిపోయే వరకు నాకు భయం అవుతూ ఉంటుంది. ఎందుకంటే రెండు క్యారెట్లకే రెండు గ్లాసుల జ్యూస్ వస్తుంది కదా. అన్ని కాయలు ఎప్పుడు అయిపోవాలి ఈ క్యారెట్స్ అండ్ బీట్రూట్లు. బ్రోకోలీ హెల్త్కి చాలా మంచిది కదా, పిల్లలకు ఉడకబెట్టిద్దామని తీసుకొచ్చా. చూడండి ఎన్ని ఇచ్చారంటే ఒకటి రెండు మూడు నాలుగు మూడు నాలుగు ఐదు, ఒకటి ఎక్స్ట్రా ఇప్పించుకున్నాం మేము. ఈ కట్ట మనకి ఇక్కడ ట్వంటీ రూపీస్కి టూ అట్లా ఇస్తారు బండి మీద అయితే. అక్కడ చూడండి మంచిగా ఇట్లా రైతు బజార్ హోల్సేల్ రేట్ల లాగా అనమాట. రైతు బజార్లో చాలామంది తెలిసే ఉండొచ్చు, కానీ వీక్ డేస్లో మార్కెట్కి వెళ్ళి తెచ్చుకుంటారు కదా, పిల్లలకు కూడా స్నాక్స్కి ఇవి ఇవ్వచ్చు అని చెప్పి ఈరోజు ఈవినింగ్ ఉడకబెట్టాలి ఇవి స్వీట్ కార్న్. ఇదిగోండి బీట్రూట్లు క్యారెట్లు చూడగానే అస్సలు ఆగడు మా ఆయన అయితే. అబ్బో బీట్రూట్లు క్యారెట్లు తిట్టుకుంటూ తిట్టుకుంటూ తీసుకుంటాడు నన్ను అయితే. ఇగో బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి. ఒక ఇదొక కాయ, ఆ రెండు క్యారెట్లు వేస్తే రెండు ఖచ్చితంగా రెండు గ్లాసుల జ్యూస్ వస్తుంది. మరి కాయలన్నీ ఎప్పుడు అయిపోవాలో, ఎన్ని తిట్లు తినాలో నేను నాకైతే అస్సలు అర్థం కావట్లే. అండి ఇక్కడ తోటకూర అయితే ఇరవైకి మూడు కట్టలు, మనకు ఒకటే కట్టిస్తారు మార్కెట్లో అయితే. ఇరవైకి మూడు కట్టలు.
ఇదిగోండి క్యారెట్లు బీట్రూట్లు చూడండి ఎన్ని ఉన్నాయో. ఇది దోస బుడమకాయ అండి. ఇది ఇవి న్యాచురల్, ఇవి పచ్చడి చేసుకుంటారు, అందుకే తీసుకొచ్చిన పచ్చడి చేద్దామని చెప్పి. మా అక్కని అడిగి పచ్చడి ఎట్లా చేయాలో చూసి లేదా యూట్యూబ్లో చూసి అయినా చేసుకోవాలి. పప్పు అయినా చేసుకోవచ్చు, మటన్లు ఎట్లయినా తినొచ్చు, కానీ పచ్చడి సూపర్ ఉంటుంది నిల్వ పచ్చడి వీటితో. ఆల్రెడీ నేను నా వీడియోస్లో షేర్ చేసిన. ఇరవైకి మూడు మెంతికూర కట్టలు, ఇవి తోటకూర కట్టలు కూడా ఇరవైకి మూడు. లేతగా బాగుంది చూడండి తోటకూర కూడా. ఇంకా కొత్తిమీర, ఇది నాటు కొత్తిమీర ఉంటుంది, హైబ్రిడ్ ఉంటుంది. ఇది స్మెల్ చాలా బాగుంది, ఫ్రెష్గా ఉంది. ఇది చూడండి ముల్లంగి రాడిష్, ఇవి ఇరవైకి ఐదు, ఐదు ఇచ్చారు, నాలుగు ఇస్తారా అంటే ఐదు తీసుకొచ్చినాము. ఇవి చాలా మంచిదండి హెల్త్కి. పప్పు పక్కన పచ్చివే తింటాడు మా ఆయన అయితే. మేము చిన్నప్పుడు మా డాడీ రైతే కాబట్టి మా డాడీ కూడా వండిస్తుండే. అయితే హౌజు దగ్గర కడుగుతూ ఉంటే లంబడోళ్ళు వచ్చి తీసుకొని కడుక్కొని తినుకుంటా పోయేటోళ్ళు. అంత చాలా మంచిది ఇది, బ్లడ్ని క్లీన్ చేస్తుందంట. చాలా మంచివి ఇవి, దీని బెనిఫిట్స్ చాలా ఉన్నాయి హెల్త్ కూడా. ఇది నాకు కూడా లేత ఉంటే, ఇది లేతగానే ఉంది, ఆకు కూడా తీసేస్తా అంటే తీసేయద్దని చెప్పిన. చాలా బాగుంటుంది కర్రీ, తోటకూర లాగానే వండుకోవాలి. పాలు పాలు కమ్మ ఉంటుంది రొట్టెలకు, చపాతీలకు, జొన్న రొట్టెలకు అట్లా. లేతగా ఉంది చూడండి, మంచిగా కాయలు కూడా లేతగా ఉన్నాయి. ఈ ఆకు వండుతా, ఇది వండుతా, రెండు వండుతా నేను. ఆలు వేసి వండుకుంటే బాగుంటుంది, ఒట్టిగా వండినా బాగుంటుంది, చిప్స్ లాగా ఫ్రై చేసినా బాగుంటుంది ఇది రాడిష్ వెల్లుల్లిపాయలు వేసి. ఇంకా ఆకుకూరలు అయితే సర్వసాధారణంగా తెచ్చుకున్నాము. ఇంకా అంటే మేము ఎట్లా చేస్తామంటే రెగ్యులర్గా తినే వెజిటేబుల్స్ కాకుండా ఈ వారం ఇవి తిన్నాం కదా, నెక్స్ట్ వారం ఇవి కాకుండా వేరే అట్లా అట్లా తెచ్చుకుంటాం అన్నమాట. ఒక్కొక్కసారి ఇష్టం అనిపించి ఈ వీక్ తిన్నా సరే నెక్స్ట్ వీక్ కూడా ఇవే తీసుకుందాము, నచ్చి ఫ్రెష్గా ఉండి అట్లా కూడా తీసుకుంటాం. కానీ ఇవి అయితే స్పెషల్గా ఇవి నేను కావాలనే తీసుకొచ్చాను ఒక ఆలోచనతో చెప్పాను కదా, అదేమో పచ్చడి చేద్దామని. ఇవి జ్యూస్, స్వీటు. మునక్కాయలు అయితే ఒక్కటి ఇరవై రూపాయలు అంటండి, ఒక్కటి ఇరవై రూపాయలు ఉంది. ఇది ఎంతకు తీసుకున్నా మా ఆయన, నలభై రూపాయలు అనుకుంటా. నిమ్మకాయ ఇది కూడా హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేద్దాం, పచ్చడి చేద్దాం, అచ్చి పచ్చడి కాదు జ్యూస్ తాగుదామని అల్లము ఇది రెండు జ్యూస్ తాగుదా తాగుదామని అది తీసుకొచ్చాను. అల్లం కూడా తీసుకొచ్చినాము, అల్లం వెల్లిగడ్డ. ఇది ఇవి ఇవి అయితే ప్లాన్తో తీసుకొచ్చిన, ఇవైతే రెగ్యులర్గానే తీసుకొచ్చిన. బీన్స్ చూడండి ఎంత లేతగా ఉందో.
చాలా బాగుంటుంది. కానీ మా ఆయనకి వెజిటేబుల్స్ అన్నీ ఫ్రై చేసి రసం అన్న పెట్టాలి, పప్పు అన్న చేయాలి. టమాటాలు కూడా ట్వంటీ రూపీస్కి కేజీ అనుకుంటా, రెండు కిలోలు తీసుకు టమాటాలు కూడా చాలా బాగున్నాయి. ఇవే అండి మేము తీసుకొచ్చిన వెజ్ వెజిటేబుల్స్ అయితే. చిన్న వ్లాగ్ అయితే చేద్దాం అనుకున్నా, అందుకే చేశాను. మాట్లాడుతూ వీడియో క్యాప్చర్ చేస్తున్నా. ఇక్కడ ఏరుకుంటున్నా చూడండి, అందులో నేను బీన్స్ అందులోనే ఆ కుప్పలోనే ఉన్నాయి, పచ్చిమిర్చి, బీన్స్ అండ్ గోరుచిక్కుడు, ఇంకా టమాటాలు, ఇంకా అల్లము, బెండకాయలు, ఇవన్నీ ఆ కుప్పలోనే ఉన్నాయి. టమాటాలు అంటే ఈజీగానే కనిపిస్తున్నాయి కానీ ఇవన్నీ సపరేట్ చేయడానికి నాకు ఎంత టైం పట్టిందంటే ఈరోజు చాలా బిజీ బిజీ అయిపోయింది డే అంతా నాకు. ఇట్లా పనిలో బిజీ అయితే ఏ టెన్షన్ ఏ ఆలోచన ఉండదు కదా నిజంగా. కవర్స్ ఇయ్యరు కదండి రైతు బజార్కి వెళ్తే, వాళ్ళు కాల కవర్స్ ఇవ్వరు, కవర్స్లో వేసి ఇవ్వరు కదా. ఇట్లా అన్నీ మనం సపరేట్ చేసుకోవాల్సి వస్తుంది. మొత్తానికి అన్నీ ఇట్లా సైడ్కి పెట్టేసా. ఇలా అయితే సర్దేశాను మొత్తము. కవర్స్ ఉన్న వరకు కవర్స్లో పెట్టేశాను, బాక్స్లో ఉన్న వరకు బాక్స్లో పెట్టేసా. ఇంక ఇట్లా పెట్టిన అనమాట. ఇంక రెండు రోజులు అయితే కానీ ఇది మొత్తం ఖాళీ అవ్వదు. కానీ వెజిటేబుల్స్ అయితే చాలా నిండుగా తెచ్చేసుకున్నా నేనైతే, మంచిగా అన్నీ నచ్చినవి అన్నీ కొని తెచ్చేసుకున్నాము.
ఇవి ఫ్రెండ్స్ మేమైతే వెజిటేబుల్స్ ఇవి తీసుకొచ్చాము. చిన్న వ్లాగ్ లాగా తీసి షేర్ చేద్దాం అనుకొని షేర్ చేశాను. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇంతవరకు ఓపికగా చూసిన వాళ్ళకి video thank you so much. Bye.